Praise the Lord. ఈ ఉదయకాలము ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మరొక నూతన దినంలో, ఈ నూతన మాసంలో అప్పుడే రెండవ దినంలోనికి దేవుడు మనల్ని ప్రవేశపెట్టాడు కదా. ఎంత గొప్ప దేవుడు, ప్రేమ కలిగినటువంటి దేవుడు. ఆయనకు మన పట్ల నూతనంగా అనుదినము వాత్సల్యం పుట్టుచున్నది. ఆయనకు మనం ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆయన మంచివాడు, ఆయన కృప నిరంతరం ఉండును. కాబట్టి ఆయనకు స్తుతులు చెల్లిద్దాం. దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు ఇవాళ. ఎట్లా అంటే, చాలామంది మేము గతంలో మేము ఇలా చేశాము, అలా చేశాము, మా జీవితాలలో మేము దేవునికి ఇష్టంగా జీవించలేదు, ఇప్పుడు నేనేం చేయగలను అని వెనక్కి తిరిగి చూసుకొని చాలా దిగులు పడుతూ, చాలా బాధపడుతూ, ఇంకా నేను ఇప్పుడు ఏమీ చేయలేను అని అనుకునే స్థితిలో ఉన్నవారు ఎవరైనా ఉండొచ్చు. చాలామంది మా తప్పు దారిల దారిలో వెళ్ళి ఉంటారు, తప్పు అడుగు వేసి ఉంటారు, తప్పు మార్గంలో నడిచి ఉంటారు. వద్దు, చేయకూడదు అని పెద్దలు చెప్పినటువంటి వివాహం చేసుకున్న వాళ్ళు, వద్దు ఈ ఉద్యోగము వద్దు, ఈ చదువు నీకొద్దు, ఈ చదువు నువ్వు చదవలేవు అని చెప్తే కూడా చదివి మరి ఆ దినాలు సమయ సంవత్సరాలు వ్యర్థం చేసుకున్నటువంటి వాళ్ళు, లేకపోతే ఏదైనా అడిక్షన్కు గురై తమ యొక్క ఎంతో మంచి జీవితాన్ని నాశనం చేసుకొని ఎంతో సమయం గడిచిన తర్వాత, ఎన్నో సంవత్సరాలు గడిచిన తర్వాత అప్పుడు వెనక్కి తిరిగి చూసుకుని, అయ్యో నేను అప్పటి నుంచి ఈ విధంగా చేసి ఉంటే బాగుండేది, ఇప్పుడు నేనేదో మారాను, ఇప్పుడేదో నేను బాగున్నాను, కానీ గతంలో ఇన్ని సంవత్సరాలు నేను వేస్ట్ చేశానా అని బాధపడుతూ ఇలా రకరకాల వేదనలు పడుతున్నటువంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు. అందరూ అనుకుంటూ ఉంటారు, మా ఎదుట ఏ మార్గం లేదు, మాకు అసలు నేను ఇలా చేసి ఉండకూడదు, కానీ నేను చేశాను, తప్పైపోయింది, ఇంక ఇప్పుడు నేనేం చేయలేను అని అనుకున్నటువంటి పరిస్థితులలో ఎవరున్నా వారికి ఈ దినము దేవుడు వారితో మాట్లాడుతూ ఉన్నాడు. యెహోవా నా పక్షమున కార్యమును సఫలం చేయును, యెహోవా నీ కృప నిరంతరముండును, నీ చేతి కార్యములను విడిచిపెట్టకుము అని కీర్తనాకారుడు నూట ముప్పై ఎనిమిదవ కీర్తన ద్వారా మీతో మాట్లాడుతూ ఉన్నాడు, మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇంగ్లీష్లో ఏమని ఉంటుందంటే, the Lord will fulfil your fulfil his purpose for me. Your steadfast love, O Lord, endures forever. Do not forsake the work of your heart hands అని రాయబడింది. అంటే దేవునికి మన పట్ల ఒక ఉద్దేశం ఉన్నది. Telugu లో యెహోవా నా పక్షమున కార్యం సఫలం చేయును అని ఉంది కదా. అయితే ఇంగ్లీష్లో ఉన్న దాని ప్రకారము దేవునికి మన పక్ష మన ప మన పట్ల ఒక పర్పస్ ఉన్నది, ఒక ఉద్దేశం ఉన్నది, ఒక ప్రణాళిక ఉన్నది. కాబట్టి ఆయన మన పట్ల తన కార్యం జరిగిస్తాడు. నువ్వు ఒకవేళ తప్పు చేసి ఉండొచ్చు, ఒకవేళ తప్పుదారిలో పోయి ఉండొచ్చు, లేదా మంచి ఒక డెసిషన్ తీసుకునే సమయంలో మంచి డెసిషన్ తీసుకోకుండా తప్పు డెసిషన్ తీసుకొని ఉండవచ్చు. అయితే దేవుడు ఆ తప్పు వల్ల నువ్వు కోల్పోయినటువంటి జీవితం తిరిగి రాకపోవచ్చు, కానీ దేవుడు నిన్ను మళ్ళీ మంచి మార్గంలో నడిపించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఏది కూడా ఆలస్యం కాలేదు. ఇప్పుడు నేనేం చేస్తాను, ఇప్పుడు ఇంకేం చేస్తాను అని అనుకోవాల్సిన పని లేదు. నువ్వు వెనక్కి అంటే నీ మళ్ళీ నువ్వు ఏమి కొత్తగా స్టార్ట్ చేయడం లేదు, కానీ నీవు తిరిగి జీవితంలో కొనసాగుతున్నావు. అది దేవుడు చెప్తున్నాడు. నీ పక్షమున ఆయన కార్యం చేయడానికి, సఫలం చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఎందుకంటే ఆయనకు నీ పట్ల ఒక ఒక ప్రణాళిక ఉన్నది. అందుకే మరి ప్రవక్త అయిన యిర్మీయా ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. కుమ్మరి ఏం చేస్తాడంట అంటే, ఆ కుమ్మరి తన కుండను చేయాలని ఆలోచిస్తాడు. అయితే ఆ కుండ ఒకటి సరిగా రాలేదనుకోండి, అది తప్పు, అది పాడైపోయింది అని అది పక్కన పెట్టేయడు. కానీ ఆ మట్టిని తిరిగి తీసుకొని దానిని ఇంకొక పాత్రగా మలుస్తాడు. ఆ ఇంకొక పాత్ర ఇంకా సుందరంగా ఉండొచ్చు, మనకు తెలియదు కదా. అయితే దేవుని చేతిలో నీవున్నావు, నేనున్నాను. మనము ఆయన చేతిలో ఉన్నటువంటి మట్టి వంటి వారము. ఆయన పరమ కుమ్మరి అయినటువంటి దేవుడు. మన జీవితాలు ఆయన చేతులలో ఉన్నాయి. ఆయన మనల్ని మారుస్తాడు. ఆయన మనల్ని సరైన మార్గంలోకి నడిపిస్తాడు. పొట్టి జక్కయ్య కూడా అలాగే ఆలోచించి ఉండవచ్చు. ప్రభు అతన్ని పిలిచాడు, నేను వస్తున్నాను నీ ఇంటికి అని చెప్పాడు. అయితే అతడు ఎప్పుడైతే ఇంటికి ప్రభువైన యేసుక్రీస్తు తన ఇంటికి వచ్చాడో అప్పుడు అతడు తన మనసు ఎంత కంప్లీట్గా మార్చుకున్నాడో మనం చూస్తున్నాం కదా. అతడు అంటున్నాడు, నేను ఇంతవరకు నేనేమేం తప్పులు చేశానో అవన్నీ సరి చేసుకుంటాను, ఇక నుంచి అలాంటి పాపపు జీవితం జీవించను. నేను ఎవరి దగ్గరైనా అన్యాయంగా ఏమైనా తీసుకొని ఉంటే వాళ్లకు నేను నాలుగింతలు తిరిగి ఇచ్చేస్తాను, నాకున్నదంతా కూడా బీదలకు ఇచ్చేస్తానని అతడు ఎంత ఈజీగా, అంటే ప్రభు ఏమన్నా అతనితో మాట్లాడా? ప్రభు ఏమన్నా అతనితో చెప్పాడా? ప్రభు ఏమన్నా నువ్వు మనసు మార్చుకోవాలి జక్కయ్య అని చెప్పాడా? లేదు. కానీ అతను అతని యొక్క జీవితము ఎప్పుడైతే ప్రభు అతని జీవితంలోనికి ఎంటర్ అయ్యాడో అతని జీవితం కంప్లీట్గా మారిపోయింది. నీ జీవితంలో కూడా ప్రభు వస్తే ఆయన నీ పరిస్థితిని మారుస్తాడు, నీ యొక్క మార్గాన్ని మళ్ళిస్తాడు. ఎక్కడికంటే సరైన మార్గంలోనికి. సమరయ స్త్రీతో కూడా దేవుడు మాట్లాడాడు. ఆయన చెప్పాడు, ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించే రోజులు వచ్చాయి అని చెప్పినప్పుడు ఆమె తను ఎంతగా పశ్చాత్తాపపడింది. తన యొక్క జీవితాన్ని గురించి ఆయన చెప్పాడు. ఆయన చెప్పినప్పుడు ఆమె గ్రహించింది, అర్థం చేసుకుంది, తన జీవితాన్ని మార్చుకోవడానికి సిద్ధపడింది. ఆమె ఒంటరిగా ఎవరూ చూడకూడదు, నా నన్ను ఎవరూ చూడకూడదు, ఎందుకంటే నా జీవితము ఇంత పనికి మాలిన జీవితము, నేను ఎవరికి కనపడకూడదు, కనపడిన వాళ్ళు ఎవరైనా సరే తనని అవమానిస్తారు, అది తాను భరించలేదు అనుకుని ఆమె ఒంటరిగా మధ్యాహ్న వేళ బావి దగ్గరికి వచ్చింది. కానీ ఎప్పుడైతే ప్రభువు ఆమెతో మాట్లాడాడో ఆమె హృదయంలో ఎంత భరోసా కలిగిందంటే, ఎంత నమ్మకం విశ్వాసం కలిగిందంటే ఆయన మెస్సియా అని ఆమె నమ్మింది. నమ్మడమే కాదు, తన యొక్క కుండ అక్కడ విడిచిపెట్టి ఊర్లోకి పరిగెత్తింది. ఏ ప్రజలనైతే తను అవాయిడ్ చేయాలనుకుందో ఆ ప్రజల దగ్గరికే పరిగెత్తింది, వెళ్ళింది. తను ఎంత ధైర్యంగా అన్ని రోజులు ఆమె వాళ్ళని అవాయిడ్ చేస్తూ వాళ్ళకి కనిపించకుండా తిరిగేటువంటి స్త్రీ అయితే ఎప్పుడైతే ఈ తను దేవునిని తెలుసుకున్నదో, ప్రభువును ఆ తెలుసుకోగలిగింది, గ్రహించగలిగింది. ఆయన యొక్క ఔన్నత్యాన్ని, ఆయన యొక్క గొప్పతనాన్ని, ఆయన దేవుడు అన్న విషయాన్ని ఆమె అర్థం చేసుకోగలిగింది. అప్పుడు ఆమె పరిగెత్తి వెళ్ళి వాళ్ళందరినీ కూడా వాళ్ళందరితో కూడా చెప్తున్నది, నేను చేసినవన్నీ చెప్పిన ఆయనను చూడండి, ఆయన మెస్సియా కాదా అని. అప్పుడు వారంతా కూడా వచ్చారు. అందరూ అసలు ఆమెను ఆమెతో మాట్లాడడానికి ఇష్టపడరు, ఆమె సహవాసమే వాళ్ళకి ఎవరికి ఇష్టం ఉండదు. అయినా కూడా ఆమె చెప్పగానే వాళ్ళు వచ్చేసారు. చూసారా, అది దేవుని యొక్క గొప్పతనమే, ప్రభు యొక్క గొప్పతనము. ప్రభువు ఆ విధంగా వారిని ఆమె ద్వారా ఆకర్షించుకున్నాడు. వారు వచ్చి వారు ఆయనతో మాట్లాడిన తర్వాత వాళ్ళు అంటున్నారు, ఇప్పుడు మేము నువ్వు చెప్పిన దాన్ని బట్టి కాదు కానీ మేము చూసిన దాన్ని బట్టే ఆయన నమ్ముతున్నాము, నిజంగానే ఈయన మెస్సియా అని వాళ్ళు నమ్మారు. మరి దేవుడికి ఒక ప్రత్యేక ప్రణాళిక ప్రతి ఒక్కరి పట్ల ఉన్నది. ఆయన ఒంటరిగా అందరితోనూ మాట్లాడగలడు. ఒకవేళ సమూహంలో ఉన్నప్పుడు కూడా ఆయన ప్రత్యేకంగా నీతో మాట్లాడగలడు. కాబట్టి మన జీవితాలలో మనకేదో అయిపోయింది, మనమేదో కోల్పోయాము, మన జీవితం అంతా నష్టం అయిపోయింది, నేను ఇంతవరకు ఏమీ చేయలేకపోయాను, ఇక ముందు కూడా ఏం చేయలేనేమో అన్న దిగులు, వ్యధ, బాధ అలాంటివి ఏమీ లేకుండా దేవుని వైపు చూస్తూ ముందుకు సాగడానికి దేవుడు మనకు కృప చూపించాలని మనం ప్రార్థన చేద్దాం. ఎందుకంటే ఆయనకు మన పట్ల ఒక ప్రణాళిక ఉన్నది. ఆయన కృప నిరంతరం ఉండే కృప. ఆయన ఆయన శాశ్వతమైన ప్రేమతో మనల్ని ప్రేమిస్తున్నాడు. ఆయన ఎప్పుడు కూడా మన ఆయన తన చేతి పనిని విడిచిపెట్టొద్దు అని కీర్తనాకారుడు అడుగుతున్నాడు. నిజమే, ఆయన చేతి పని ఎవరు తెలుసా? మనమే, నీవు నేను. ఆయన మనల్ని ఎంత జాగ్రత్తగా ప్రతి ఒక్కరిని కూడా ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా సృష్టించాడు కదా. ఎఫెసీ పత్రికలో అదే కదా రాయబడింది. ఆయన నియమించిన సత్క్రియలు చేయడానికి జగత్తు పునాది వేయబడక మునిపే మనల్ని ఏర్పరచుకున్నాడు. ఆ సత్క్రియలు చేయడానికి మనల్ని ఆయన ఆయన చేసి చేతి పని అయి ఉన్నాము మనము అని అపొస్తలుడైన పౌలు మనకు చెబుతూ ఉన్నాడు. కాబట్టి మనము ఎంత ధైర్యంగా ఉండాలి. ఆయన చేతిలో ఉన్నాము కదా, మనం ఎందుకు భయపడాలి? మన తండ్రి దగ్గర మనం భయపడతామా? తల్లి దగ్గర భయపడతామా? తల్లిదండ్రులు మనల్ని ఎంత చెడిపోయిన కుమారునైనా, ఎంత చెడిపోయిన కుమార్తెనైనా వాళ్ళు ప్రేమిస్తారు కదా. వాళ్ళు వాళ్ళని దగ్గరికి తీర్చుకుంటారు, వారికి కావలసినవన్నీ చేయడానికి ఇష్టపడతారు. బుద్ధి వచ్చినప్పుడు తప్పిపోయిన కుమారుడు ఏం చేశాడు? అతడు అక్క లేచి వచ్చేసాడు అక్కడి నుంచి. తను అనుకున్నాడు, నేను ఎంత బుద్ధి లేని పని చేశాను, నేను మా తండ్రికి పరలోకానికి విరోధంగాను నా తండ్రి ఎదుటను నేను పాపం చేశాను. కాబట్టి నేను వెళ్ళి నా తండ్రిని అడుగుతాను, నన్ను క్షమించమని అడుగుతాను, నా పాపం క్షమించమని అడుగుతాను, నీ పనివారిలో ఒక్కనిగా పెట్టుకోమని అడుగుతాను అనుకుని వచ్చాడు. కానీ తండ్రి యొక్క ఉద్దేశం అది కాదు. తన కుమారుడు పనివారితో స పనివారితో సమానంగా ఉండవలసిన పని ఉండవడం ఆయనకి ఇష్టం లేదు. కానీ తన కుమారుడు తన ఇంట్లో తన కుమారునిగానే ఉండాలి, ఆయనకు అదే ఇష్టం. నిన్ను నన్ను కూడా ఆయన అదే విధంగా ప్రేమిస్తున్నాడు. కాబట్టి మనం చేసిన తప్పులను ఒప్పుకుంటున్నాం కదా. ఆయన రక్తము, ఆయన పవిత్రమైన రక్తము మన ప ప్రతి పాపమును కూడా పవిత్రపరుస్తుంది. మరి నీవు నేను ఆయనను అంగీకరించాం కదా, ఆయన పవిత్ర రక్తంలో కడగబడ్డాం కదా, ఆయనను అంగీకరించాం కదా. కాబట్టి ఇప్పుడు జరిగిన జరిగిపోయిన తప్పిదాలని మనము జ్ఞాపకం చేసుకుంటూ మనం ఎప్పుడూ కూడా కృంగిపోయే పరిస్థితిలోనికి వెళ్ళకూడదు. అపవాది అలాంటి కృంగుదలను మనకి తీసుకొస్తాడు. అలాంటి ఆలోచనను మనం అస్సలు ఎంటర్టైన్ చేయాల్సిన పని లేదు, దాని గురించి ఆలోచించాల్సిన పని లేదు. కానీ మన జీవితాలు దేవుని దృష్టిలో చాలా విలువైనవి. మన జీవితము ఎవరి ఎవరికి వారే సాటి ఈ లోకంలో. దేవుని చేతి పని అయి ఉన్నాము మనము. ప్రతి ఒక్కరిని కూడా ఆయన ఎంత స్పెషల్గా, ఎంత ప్రత్యేకంగా సృష్టించాడు అంటే ఒక్కొక్కరి చేతి వేలి ముద్రలు డిఫరెంట్గా ఉంటాయి, ఒక్కొక్కరి కనుపాప డిఫరెంట్గా ఉంటుంది. మన జీవితంలో మన శరీరంలో పనిచేసే వ్యవస్థలు కూడా అన్నీ డిఫరెంట్గా ఉంటాయి. ఇన్ని కోట్ల మంది ఉన్న ఒక సిస్టంకు ఒక మరొక మరొకరి సిస్టంకు తప్పకుండా భేదం ఉంటుంది. ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఆయన అద్భుత కార్యాలను చేస్తున్నాడు. ఇలాంటి గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం కాబట్టి మన జీవితాలకు ఒక ఒక అర్థం ఉన్నది, మన జీవితాలకు ఒక ప్రాముఖ్యత ఉన్నది. మనం కాబట్టి దేవుని యొక్క ప్రణాళికలో మనం ఒక భాగమై ఉన్నాము. మనం ఎప్పుడు కూడా ఆయన యొక్క కృప, శాశ్వతమైన కృపను మనం ఎప్పుడు మర్చిపోవద్దు. ఆ విధంగా మనం ప్రేమించబడుతున్నాము. మనల్ని సరైనటువంటి రీతిలో నడిపించడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ఆయన తన పనిని ఎప్పుడు కూడా ఆపివేయడు. నీవు నేను సృష్టించబడ్డాము అంటే మనకు ఏ ప్రణాళిక కొరకు ఆయన మనల్ని సృష్టించాడో ఆ పనిని తప్పకుండా చేయిస్తాడు. గతంలో మనం తప్పు ఆయన చిత్తాన్ని ఎరుగక తప్పులు చేసి ఉండవచ్చు, కానీ దేవుడు మనల్ని మళ్ళీ సరైనటువంటి మార్గంలోకి పెడతాడు. మనము ఏమాత్రము సంకోచించకుండా ఆయన చేయిని పట్టుకొని ముందుకు సాగినట్లయితే మనం తిరిగి కొనసాగుతున్నాం మన జీవితంలో. ఆయన మన కార్యమును సఫలం చేస్తాడు. ఆయన కృప మనతో నిరంతరం ఉంటుంది. మనము ఆయన చేతి కార్యములను బట్టి ఆయన నీ నిన్ను నన్ను ఒక చేతి కార్యంగా చేసి ఉన్నాడు కనుక మన చేతి కార్యాలు ఆయన విడిచిపెట్టడు. ఆయన ఎప్పుడూ విడిచిపెట్టడు. ఇది మనం జ్ఞాపకం ఉంచుకొని ఎంతో జాగ్రత్తగా ఉందాం. ఆయన చిత్తానుసారంగా నడుచుకోవడానికి ప్రయత్నిద్దాం. ఎందుకంటే ఆయన యొక్క ఆయన యొక్క ప్రణాళిక ఎప్పుడు కూడా మారదు. అది ఎప్పుడు స్థిరంగా ఉంటుంది, చాలా స్థిరంగా బలంగా ఉంటుంది. కాబట్టి ఆ చిత్త ప్రకారమే మనం వెళ్తాం. మనము ఆయన ఏ విధంగా మన పట్ల పనిచేస్తున్నాడో దాని పక్షం దాని గురించి ఆలోచించుకుంటూ ఆయనను అనుసరించి నడుచుకుందాం. ఆయన మనల్ని తప్పిపోయిన దారి తప్పినటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నట్లయితే మనల్ని తిరిగి షేప్ చేస్తాడు. పడ పాడైపోయినటువంటి మన జీవితాలను సరిచేస్తాడు. తిరిగి మంచి మార్గంలోనికి తన చిత్తం ప్రకారము నడిపిస్తాడు. ఆయన మార్గములు ఎంతో ఉన్నతమైనవి, ఎంతో ఆకాశం అంత ఎత్తైనవి. మన తలంపులు ఆయన తలంపులు చాలా డిఫరెంట్గా ఉంటాయి. కాబట్టి మనము ఆయన ప్రణాళికకే తల ఒగ్గుదాం. ఆయన ప్రణాళిక చొప్పున నడుచుకోవడానికి దేవుడు మనకు కృప చూపించాలని మనము ప్రార్థన చేద్దాం. ఆయనకి మనల్ని మనం అప్పగించుకున్నామంటే ఆయన మనల్ని ఎంతో చక్కగా నడిపిస్తాడు. ఆ విషయాన్ని జ్ఞాపకం ఉంచుకొని మనం నిత్యము ఆయన పైన ఆధారపడి నడుచుకోవడానికి దేవుడు మనకు కృప చూపించునుగాక. దేవుడి కృపావార్తను దీవించునుగాక. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనములు స్తోత్రములు నాయన. ఈ నూతన దినంలో తండ్రి మీరు మాకిచ్చిన ఈ గొప్ప సందేశంను బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. అవును ప్రభా, మీకు మా పట్ల గొప్ప ప్రణాళిక ఉన్నది. నా పక్షమున మా పక్షమున కార్యం సఫలం చేయ దేవుడవు. నీ కృప నిరంతరం ఉంటుంది తండ్రి. నీ కృప శాశ్వత కాలం ఉండే ప్రేమ. మా తండ్రి, నీవు మమ్మల్ని నీ చేతి పనిగా సృష్టించుకున్నావు. నీకే స్తోత్రములు. అవును ప్రభా, నీ ప్రణాళిక ఎంతో స్థిరమైనది, నమ్మకమైనది. ప్రభా, నీ చిత్తమును తెలుసుకునే కృపను మాకు దయచేయండి. అనుదినము నీతో సహవాసం కలిగి నీవు చెప్పే విషయాలు వినేటట్లుగా తండ్రి మా హృదయాలను తెరవండి, మా మనోనేత్రాలను తెరవండి. నిన్ను తెలుసుకొని నీ చిత్త ప్రకారం జీవించడానికి, నడుచుకోవడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా మార్గం అంతట్లో కూడా మీరు మాకు తోడై ఉండమని ప్రార్థిస్తున్నాము. మా పనులను మీరు ఎల్లప్పుడూ దీవించే దేవుడు. మా తండ్రి, నీ చేతి కార్యములను విడిచిపెట్టని దేవుడవు. మా ప్రభా, నీకే వందనములు చెల్లించుకుంటున్నాము. మేము ఎంతగా ఒకవేళ స్ట్రగుల్ అవుతున్నట్లయితే మాకు ధైర్యం ఇవ్వండి. మేము ప్రతి విషయంలో కూడా నిన్ను చూస్తూ ముందుకు సాగడానికి సహాయం చేయండి ప్రభా. మేమేమి చేయలేమేమో అన్న ఆ ఆలోచన నుంచి మాలో మాలో నుంచి తీసివేయండి. మేము సంపూర్ణంగా మమ్మల్ని మేము నీ చేతులకు అప్పగించుకొని నీ చిత్త ప్రకారం నడుచుకోవడానికి మాకు ధైర్యంను, మాకు కావలసినటువంటి ప్రోత్సాహంను, మాకు కావలసినటువంటి నీ నడుపుదలను అనుగ్రహించి తండ్రి, మేము నిత్యము నీతో నడుచున్నట్లుగా ప్రభా నిన్ను మా హృదయములలో ఉంచుకొని నీ మార్గములను అనుసరించి నడుచుకున్నట్లుగా సహాయం చేయమని, ఈ దినమంతా కూడా మాకు తోడైండమని ప్రార్థిస్తున్నాము. మా పనులలో మాకు క్షేమమును, భద్రతను అనుగ్రహించండి, విజయం అనుగ్రహించండి దేవా. తండ్రి, నీకే స్తుతి, ఘనత, మహిమ, ప్రభావములు ఆరోపిస్తూ ఈ ప్రార్థనలు మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.